వేదవతి హాల్లో కూర్చుని ఉంటుంది. వేదవతి పక్కనే వసంత, లావణ్య, నిహారిక కూడా ఉంటారు. అప్పుడు అవని వేదవతి దగ్గరకు వచ్చి, రేపు చాలా మంచి రోజు, రేపు ఇంట్లో మంగళగౌరి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను, మీరు అనుమతిస్తారని కోరుకుంటున్నాను అని చెప్పి అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. పక్కనే ఉన్న నిహారిక, అత్తయ్య నీకు పర్మిషన్ ఇవ్వరు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ నిన్ను పూజ మందిరంలోకి వెళ్ళటానికే ఒప్పుకోవట్లేదు, మంగళగౌరి వ్రతం ఎలా చేసుకుంటావు అని వసంత అవనిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి కాసేపు ఆలోచించి, నువ్వు మంగళగౌరి వ్రతం చేసుకో, ఎలాంటి అభ్యంతరం లేదు అవని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే thanks అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి గుడికి వెళ్తుంది. అక్కడ లాయర్ సత్య కన్న తల్లి ప్రభావతి కనిపిస్తుంది. బాగున్నారండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. బాగున్నానండి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. రేపు చిన్న కోడలు మంగళగౌరి వ్రతం చేసుకుంటుంది, మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నాము అని చెప్పి వేదవతి ప్రభావతికి చెప్తూ ఉంటుంది. పరిచయమైన కొద్ది రోజులకే మీ ఇంట్లో మంగళగౌరి వ్రతానికి ఆహ్వానిస్తున్నారు, అందుకు చాలా సంతోషంగా ఉంది అని ప్రభావతి వేదవతికి చెప్తూ ఉంటుంది. సరే తప్పకుండా వస్తాను అని ప్రభావతి వేదవతికి చెప్పి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి ప్రభావతిని దూరం నుంచి చూస్తూ, రేపు మంగళగౌరి వ్రతానికి నువ్వు రావాలి, అవని బండారం బయట పెట్టాలి అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.